ఫస్ట్ టైం Owaisi ని ఎదుర్కొంటున్న మహిళ, అంటే ఫస్ట్ టైం నిలబడుతుంది కదా మేడం, మేడం పైన ఒపీనియన్ ఏంది?
మేడం గారు educated, first of all educated. Owaisi గారికి ఏదైతే ఉన్నాయో, Owaisi యొక్క లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేడం గారు తీయడం జరిగింది. ముఖ్యంగా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు కబ్జాలు చేసేసి వందల ఎకరాలు వేల కోట్ల రూపాయలు సంపాదించడం జరిగింది. వాళ్ళు కేవలం మైనార్టీ పేరు పైన, మైనార్టీలు పేరు పైన వాళ్ళు ఏదో సంపాదించడం జరిగింది. మైనార్టీలకు ఒరగబెట్టింది ఎక్కడ చిన్న పైసా నయా పైసా వాళ్లకు డెవలప్మెంట్ లేకుండా ఉన్నది. ఈరోజు మేడం గారు వచ్చిన తర్వాత వాళ్లకు ఒక భయభ్రాంతులు అయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఎందుకంటే ఆమె వాళ్ళ తప్పులను కప్పిపుచ్చకుండా వెలెత్తి చూపిస్తున్నది. ఆ వెలెత్తి చూపిస్తున్నందుకు వాళ్ళ లోపల, వాళ్ళ సమాజం లోపల, మైనార్టీ సమాజం లోపల భయభ్రాంతులు ఏర్పడి ఏమవుతుందంటే, ముఖ్యంగా Owaisi కి, మైనార్టీ సమాజానికి కాదు, ముఖ్యంగా మహిళా మైనార్టీలు, మహిళా త్రిబుల్ తలాక్ ఏదైతే నరేంద్ర మోడీ గారు ఏదైతే చేయడం జరిగిందో ఆ త్రిబుల్ తలాక్ నుండి అదే వర్షన్ని మా madhavi latha గారు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మైనార్టీ మహిళలు మాత్రం బ్రహ్మరథం పడుతున్నారు.
ఓకే సార్, గత 40 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ ఉంది, అంటే ఏ విధంగా డెవలప్ అయింది అప్పటి నుంచి ఇప్పటి వరకు 40 సంవత్సరాల నుంచి?
మీరు ఒక్కసారి old city కి చార్మినార్ అఫ్జల్గంజ్ అవతలికి వచ్చి ఒక్కసారి చూడండి, మీకు డెవలప్మెంట్ కనబడుతుంది. ఎక్కడ కూడా ఆ రోజు 1983లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చార్మినార్ నుండి ఫలక్నుమా ప్యాలెస్ కనబడాలి అని చెప్పి చెప్పడం జరిగింది. 83 తర్వాత ఈ రోడ్డు 40 సంవత్సరాలు, 41 సంవత్సరం, 41 సంవత్సరం నుండి ఎక్కడ డెవలప్మెంట్ ఉన్నది? అతను వేల కోట్ల రూపాయలు వాళ్లకు మైనార్టీలకు వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత రోడ్ వైండింగ్ అయిన తర్వాత మళ్ళీ ఎంక్రోచ్మెంట్. అదే ఈరోజు మీరు వచ్చి చూడండి, మీకు ఆ డెవలప్మెంట్ కనబడుతుంది. వేల కోట్ల రూపాయలు చేయడం జరిగింది.
ప్రజల పైన మేడం మీద, ప్రజల మేడం మీద ఉన్న స్పందన ఎలా ఉంది? అంటే ఇప్పుడు మేడము చాలా ట్రెండింగ్లో ఉంది కదా, మేడం పై ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ముఖ్యంగా హిందూ సమాజం మొత్తం కూడా మన మేడం గారి వెంబడి ఉండడం జరిగింది. మేడం గారు ఖచ్చితంగా గెలవడం జరుగుతున్నది.
హిందూ వాళ్ళే అంటున్నారు కదా, ముస్లిం వాళ్ళు లేరా మేడం?
వాళ్ళు కూడా ముస్లిం, ముఖ్యంగా చెప్పాలంటే ముస్లిం మహిళలు మాత్రం 90% మహిళలు మేడం గారికి ఓటేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు, ముందుకు వస్తున్నారు. వాళ్ళ పాదయాత్రలు కూడా చూడండి, మళ్ళీ ఇంకా వాళ్ళ ఏదైతే మీటింగ్స్, కార్నర్ మీటింగ్స్ చూడండి, అటువంటి దగ్గర మహిళలే కాకుండా మైనార్టీ ఏరియా లోపల కూడా మేడం గారు తిరుగుతున్నారు. బాగా స్పందన ఉన్నది. ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపిస్తామనే విశ్వాసం కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
బయట ప్రజలు మేడం వస్తే చాలా డెవలప్మెంట్ అవుతుంది అని అంటారు, మీరేమంటారు?
తప్పకుండా తప్పకుండా, ఎందుకంటే ఆమె డెవలప్మెంట్ మీదనే వస్తున్నది. ఈరోజు 40 సంవత్సరాల లోపల MIM Owaisi ఫ్యామిలీ ఏం చేసింది అనేది ఆమె చెప్పడం జరుగుతుంది. దానికి ఓటర్లు రియాక్ట్ అయ్యి డెవలప్మెంట్ విషయంలో తప్పకుండా madhavi latha గారికి ఓటేసి గెలిపించే ప్రయత్నం చేస్తారు.
మేడం గారు గెలుపు ఖాయమేనా?
తప్పకుండా గెలుస్తుంది.
ఓకే అండి, thank you so much.